అంటే ఇది పెయింటింగ్ కూడా మళ్ళీ ఒకసారి చేయించాం సార్ మనము. అంటే పెట్టి అది చిన్న పని అదేం పని సార్. వైరింగ్ మనం పెట్టాం సార్. ఏం కాలేదు సార్. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ ఒకటి కాలేదు. అది సీవరేజ్ పైపులు వేసినాం సార్, అయిపోయింది. అవుట్లెట్ లేదు సార్. మరి సెప్టిక్
ఎలక్ట్రికల్ డిటిఆర్స్కి కట్టినామా ఇక్కడ? కట్టలేదా ఇంకా?
పార్ట్ పేమెంట్ అయింది సార్. ఫుల్ పేమెంట్ కానీ వాడు యాక్టివిటీ స్టార్ట్ చేయలేదు.
అండ్ ఆర్డబ్ల్యూఎస్ మీరు
మనం ఆర్డబ్ల్యూఎస్కి కట్టినాం సార్.
సంప్ ఏమైనా కట్టినారా ఇక్కడ?
సెప్టిక్ ట్యాంక్ ఉంది, సంప్ కూడా ఉంది.
సంప్ కట్టినారు. బ్లాక్స్ ఎన్ని ఉన్నా?
అట్లే అట్లే.
ఒక్క ఫోటో ఏమన్నా?
నేను పది ఫోటోలు ఇస్తాను.
మళ్ళీ ఒకసారి మీరు ఫీల్డ్ వన్ టు వన్ రిపోర్ట్ తయారు చేసుకోండి.
అరే, ఎక్కడ తీసుకోండి. ఓకే ఓకే, ఉండండి ఉండండి సార్. ఇక్కడ రండి, ఇక్కడ రండి, అట్లే ఉండండి, ఇక్కడ ఉండండి.
నేను మినిస్టర్ గారితో మళ్ళీ ఏదైనా ఉంటే అరేంజ్ చేస్తాను.
రైట్.
అరేంజ్ చేస్తాను.
అలాగే మీ ఫోటోలన్నీ తీసా.
దానికి సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఎంత రిక్వైర్మెంట్, ఎస్పీడీసీఎల్ నుంచి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, అట్లాగే are and B వైపు నుంచి సివిల్ వర్క్ రోడ్లకు సంబంధించి ఎక్కడైనా ఎస్డబ్ల్యూజీ పైప్ లైన్స్.
సరే సార్. ఏ కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ వచ్చిండే డబుల్ బెడ్రూమ్ కాడికి వస్తే ఫోన్ చేస్తాను. సర్లే.
అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లాలోని షాద్నగర్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఈ మనకు ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉందో వాటిని క్షేత్రస్థాయిలో అధికారులతోటి అట్లాగే ఇక్కడ ఉన్న ఇతర అంశాలను పరిశీలించడానికి వారి ఆధ్వర్యంలో క్షేత్రస్థాయి పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఎంత పూర్తిగా మనము అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా అధికారులతోటి చర్చించి సమీక్షించుకొని మళ్ళీ అతి త్వరలో వీటిని లబ్ధిదారులకు అందుబాటులోకి తీసుకురావాలన్నది దీంట్లో ఉన్న ప్రధానమైన ఉద్దేశం. దానికి సంబంధించిన అవసరాలు ఏమేమి ఉన్నాయి, ఇంకేమేమి పూర్తి చేయాలన్నది మేము అధికారులతో కూడా చర్చించడం జరుగుతూ ఉంది. షాద్ నగర్ నియోజకవర్గ లబ్ధిదారులకు వీటిని త్వరలో అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు పట్టుబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టించడం జరిగింది. దానికి సంబంధించి అందరూ కూడా సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. Thank you.
ఓకేనా? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు సందర్శించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొంతకాలంగా ప్రభుత్వం ఈ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఇంకొంచెం ట్వంటీ పర్సెంట్ అసంపూర్తిగా ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తి చేసి ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో పారదర్శకంగా పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ ఆ పార్టీ కాదు, అన్ని పార్టీల యొక్క ఉద్దేశం ఒకటే. నేను ఇప్పటికీ పదిసార్లు చెప్పిన విషయం, అందరం కలిసి పారదర్శకంగా పేదోడే వానికి సద్వినియోగం చేయాలి కాబట్టి గత ప్రభుత్వంలో కొద్దిగా నిర్లక్ష్యం జరిగినప్పటికీ ఇప్పుడు అటువంటి నిర్లక్ష్యం జరగకుండా హడావుడిగా ఈ నెల పదిహేను రోజులలో కూడా ఈ ఏవైతే ఇంకా ఫైనల్ ఫినిషింగ్ చేసేటి ఉన్నాయో, అసంతృప్తిగా ఉన్నాయో, అంటే ఎలక్ట్రిఫికేషన్ ఉంది, కొన్ని డోర్లు గవి ఉన్నాయి కాబట్టి, ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి కాబట్టి, కొద్దిగా పెండింగ్ బిల్స్ కూడా ఉన్నాయంట కాంట్రాక్టర్, అవన్నీ పూర్తి చేసేయాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి నేను కూడా ఈ నియోజకవర్గం శాసనసభ్యునిగా వారికి అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఇది అతి త్వరలోనే పూర్తి చేస్తాం. తప్పకుండా వినియోగదారులకు ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళకు తప్పకుండా వినియోగాలకు తీసుకొస్తాం. ఇది సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అర్హత అనేదే లిస్ట్, ఇక పాత లిస్ట్ ఈ లిస్ట్ అనే కాదు, ఇది కొత్తగా ఏదో ఇప్పుడు ఇప్పుడు ఆ రోడ్డు ఆ రోడ్డు పాతోళ్ళు కొద్దిగా వేసిపోయినారు, కంటిన్యూ చేస్తున్నామా వేస్తలేమా? అవునా కాదు చెప్పు. అంటే పేదోడేం మారాడు కదా, వాడే ఉంటాడు కదా. పేదోని జీవితం ఏం మారలే, ఇంకా వాళ్ళు ఇచ్చినా మేము ఇచ్చినా పేదోని జీవితం మారాలి. వాళ్ళు చేసినా మేం చేసినా ఎవరం చేసినా ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇది ప్రజాపాలన, అందరికి అందుబాటులో ఉంటాం. వస్తుంటారు పోతుంటారు, పార్టీలు వస్తుంటాయి పోతుంటారు, నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ కార్యక్రమాలు ఎప్పుడు ఆగాయి. సంక్షేమమైన అభివృద్ధి అయినా ఒక పద్ధతి మీద తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఒకప్పుడు ప్రభుత్వాలు ఏదో అడావుడిగా పనిచేయాలని చూస్తాయి. కొన్ని కొన్ని ప్రకృతి వల్లనో, అక్కడున్న సిబ్బంది వల్లనో, అక్కడున్న అడ్మినిస్ట్రేషన్ డీల వల్లనో కొద్దిగా జీల జరుగుతుంటాయి ఈ అభివృద్ధి కార్యక్రమంలో సంక్షేమంలో. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. తప్పకుండా ఇప్పుడు నాకు కూడా ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చారు. అప్పుడు దాదాపు మన దగ్గర కూడా ఒక మూడు వేల ఇండ్లు ఏదో కడుతున్నట్టు అక్కడక్కడ. కాబట్టి అవి ఇవి కలిస్తే దాదాపు ఒక ఏడు వేల మందికి లబ్ధిదారులకైతే సద్వినియోగం చేసే బాధ్యత తీసుకుంటున్నాం. ప్రతి ఏది అంటే గతంలో ఒక పది సంవత్సరాల నుంచి అయితే కొద్దిగా నష్టం జరిగింది. పేదోళ్లకు ఇండ్లు రాక చాలా ఇబ్బందులు పడ్డారు. గ్రామీణ స్థాయిలలో కూడా ఇబ్బందులు పడ్డారు, మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఇది పెద్ద విజయం. రేపు ఒక నెల రెండు నెలలు ఇది కంప్లీట్ చేయబోతుంది.
డబల్ బెడ్రూమ్ ఇళ్లకు కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి మరి ఈరోజు మన మ్యాక్సిమంగా ఇంచుమించు సంవత్సరం దగ్గరకు అవుతున్నాయి ఇవి ఇనాగ్రేషన్స్ అయ్యి. మరి లబ్ధిదారులు ఎవరైతుండ్రో బీదవారికి, ఎవరికి ఏమీ లేని బీదవారికి ఈ ఇళ్ళను కేటాయించడం జరిగింది అనుకుంటున్నాం, జరిగింది. మరి అది కూడా ఏదైతే నిజమైన పేదవాడికే ఇవ్వాలని చెప్పి గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా మరి కోరడం జరిగింది. దీంట్లో ఎలాంటి నాయకులు కానీ ఎవరు కానీ ఇన్వాల్వ్ కాకుండా మరి పేదవానికే వచ్చే విధంగా మరి సొంతంగా ఏ ఒక్కరు లేకుండా సొంతంగా అప్లికేషన్స్ పెట్టుకొని ఆన్లైన్లో సొంతంగా పెట్టుకొని వాళ్ళే ఎవరికి వచ్చింది కూడా ఎవరికి తెలియదు కూడా. మరి నిజమైన పేదవారికి ఇల్లు దక్కాలని చెప్పి మా ఆకాంక్ష. ఎందుకంటే నిరుపేదలకు ఎంతోమంది ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళకు, మరి రోడ్డు మీద గుడిసెలేసుకొని ఉన్న వారికి ఎంతోమంది కూడా మరి నీడ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఇకనైనా కలెక్టర్ గారు చూసి వెళ్తున్నారు కాబట్టి మరి దాన్ని శ్రద్ధ తీసుకొని, ఎందుకంటే ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి ఇప్పటి వరకు దీనికి ఎంతో డ్యామేజ్లు జరిగినాయి. మొన్న గాలి వానలకు ఉన్న ట్యాంకులు పడిపోయినాయి, పలిగిపోయినాయి, పైప్ లైన్ లేదు, గుంజుకపోతున్నారు. ఇక్కడ అన్నీ ఊరవతలు ఉన్నాయి కనుక అన్నీ కూడా ఇటు డిస్మెంటల్ అవుతున్నాయి. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఎంతో కష్టపడి ఇంత పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు వీక్షించి పేదలకు ఉపయోగపడాలని ఇది కట్టించిన ఈ ఆకాంక్ష మరి అందరికిచ్చి అందరి మరి అందరి కూడా మా అందరినీ కూడా హృదయపూర్వక సంతోషంగా ఉండేటట్లు పేదలను చూడాలని చెప్పి ఏ ప్రభుత్వాలైనా కూడా పేదలను దృష్టి పెట్టుకోవాలని కోరుకుంటూ తొందరగా ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఎవరి వాళ్లకు మరి ఆల్రెడీ ఇంత గతంలో ఎంఆర్ఓ గారు లక్కీ డిప్పులో తీసి మరి గతంలో ఉన్న లీస్టుతో ప్రకారం మరి అందరికీ కూడా మరొకసారి పేదవాడి చెక్ చేసి అందరికీ పేదవాడికే లభించాలని చెప్పి మా మనస్ఫూర్తిగా మా పార్టీ తరపు నుంచి మేము కోరడం జరుగుతున్నది.